హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికి హోలీ పౌర్ణమి అని పేరు. ఈరోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరం ఈ పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. చాలా పవర్ఫుల్ గ్రహణం, చాలా శక్తివంతమైన, చాలా అరుదైనది. ఈరోజు నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, మీ కష్టాలు కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారంలా అవుతుంది. ఈ అద్భుతమైన పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. సమస్యలు, బాధలు అన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం దూసుకు వస్తుంది. నిమ్మకాయ అనేది ఒక అద్భుతమైన శక్తులు కలిగిన కాయ. కొన్ని కాయలలో అన్ని రకాల శక్తులు ఉంటాయి. నిమ్మకాయకు చెడును తొలగించి మంచిని తెచ్చిపెట్టే శక్తులు ఉన్నాయి. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ దాంతో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమ్మకాయకు శాస్త్రాలలో కూడా ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. నిమ్మకాయ అంటే ఎంతో ఇష్టం. నిమ్మకాయ పువ్వు ఆగిపోయిన ధనాన్ని తిరిగి తెప్పించే పవర్ ఉన్నాయి. ధన ద్వారాన్ని నిమ్మకాయలు చేయగలవు. దుష్ట శక్తులను తొ తిమ్మి కొట్టేలా దైవశక్తులను అట్రాక్ట్ చేయగలవు. అందుకే అమ్మవారికి నిమ్మకాయలతో దీపారాధన చేస్తారు. నిమ్మకాయలకు ఎన్నో విపరీతమైన శక్తులు ఉన్నాయి కనుక తప్పనిసరిగా ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయ పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా మిస్టరీ తిరిగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ధనం దూసుకు వస్తుంది. మరి ఇంతకీ పౌర్ణమి గ్రహణం రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు, కానీ భయం అవసరం లేదు. ఇది ఆకాశంలో జరిగే చిన్న మార్పు. అయితే ఇక ఈ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున ఏర్పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా అంటే లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అంతేకాదు, కేతు సహస్ర సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి పద్నాలుగు ఉదయం పది నలభై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం, ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనం ఎటువంటి సూతక కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు.
గర్భిణీలకు కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు, పాటించిన తప్పేమీ లేదు. ఈ గ్రహణం వివరణ ఈ చాలా శక్తివంతమైన అన్నిటిలో కల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. పౌర్ణమి రోజు ఇంట్లోనే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగిని తినకూడదని శాస్త్రంలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరూ కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈ హోలీ పౌర్ణమి గనక ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తువులు ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తువులు ధరించినా తప్పేమీ లేదు. కానీ ఈరోజు ఒక్కరోజు బ్లూ కలర్లో ఉండే దుస్తువులు మాత్రం వేసుకోవద్దు. ఇంకా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తువులు ధరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం రోజున చక్కగా అందరూ కూడా గుమ్మానికి రావి ఆకులు కట్టుకోండి. మన ఇంటి మీద పడకుండా ఉంటుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. గ్రహణ కిరణాలు ఇంటి మీద పడకుండా ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో గర్భవతులు ఉన్నవారు తప్పనిసరిగా ఈరోజు గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవాలి. ఏమీ లేదు, సింపుల్గా పదకొండు గంటల యాభై నిమి ఆకులను తెచ్చుకొని వాటిని పసుపు రంగు దారంలో తోరణంలాగా అల్లుకొని ఆ దారానికి గుమ్మానికి గుచ్చి అటు ఇటు చివరగా ఒక రెండు వేప కొమ్మలను కట్టండి. ఇలా రావి ఆకులను వేప కొమ్మలను కట్టుకుంటే ఇక మీ ఇంట్లో తిరుగనేది ఉండదు. గ్రహణం వలన ఏ చెడు జరగదు. గ్రహణం మీ ఇంటిని గ్రహణం యొక్క చెడు ఎఫెక్ట్ అనేవి మీ ఇంటి మీద పడవు. ఈ విష ఈ విషకిరణాల ప్రభావం ఉండదు. కనుక అందరూ కూడా ఈ గ్రహణం రోజున గుమ్మానికి ఈ విధంగా రావి ఆకులను వేప కొమ్మలను కట్టుకోండి. అలాగే ఈరోజు పొరపాటున కూడా జుట్టును కత్తిరించుకోవద్దు, గోర్లను కత్తిరించవద్దు, అంటే ఈ పనులు చేయవద్దు. మగవారు ఈరోజు ఈ గ్రహణం రోజు షేవింగ్ చేయించుకోవద్దు. అదేవిధంగా ఉసిరికాయ అంటే ఊరబెట్టిన పచ్చళ్ళను లేనిపోని వస్తాయి, సమస్యలు వస్తాయి, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ గ్రహణం మరియు పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి, డబ్బు దూసుక వస్తుంది, అంతా మంచి జరుగుతుంది, చాలా వరకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు తిది వార నక్షత్రం బాగుంటుంది కదా, కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం వస్తుంది. మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి, మీకు ఐశ్వర్యం కలగాలి, కష్టాల నుండి మీరు బయటపడాలన్నా సరే నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ అనేది చెడును తీసేస్తుంది, అంతేకాకుండా మనకు మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ అనేది మానవ జీవనాన్ని మారుస్తుంది. నిమ్మకాయ మనకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయను తీసుకోండి. ఇంట్లో మనకు అస్సలు బాగోవటం లేదు, మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంటి పరంగా మేము చాలా పరిహారాలు చేశాము, అన్నీ కూడా చేసినా మేము అలసిపోయాము, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితం అయితే రాలేదని బాధపడేవారు ఉంటారు కదా. అట్లాంటి వారు తప్పక ఈ పరిహారం చెయ్యండి, తిరిగి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పీడిక తగ్గుతుంది, ఇంట్లో మనశ్శాంతి క కలగడం లేదు, మనసులో ఉండే చెడు ఆలోచనలు తొలగిపోవడానికి, అంతేకాకుండా ఇంట్లో మీకు సంతోషంగా అనిపించడానికి, మీ ఇంట్లో భార్యాభర్తలు చక్కగా ఉండడానికి, గొడవలు జరగకుండా ఉండడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసిన సెకండ్స్లోనే మీ రిజల్ట్ గమనించగలరు. ఇంటి పరంగా గొడవలు తగ్గుతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, మనశ్శాంతి ఉంటుంది. మన మనసులో ఉండే చెడు ఆలోచనలు పోవడానికి అవకాశం కూడా ఉంటుంది. నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది కనుక చక్కగా ఈ గ్రహణం రోజు ఒక పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకోండి. వన్ చు మచ్చలు పుచ్చులు లేని నిమ్మకాయను తీసుకోండి. దానికి చక్కగా పసుపు నీటిలో కడగండి. అలాగే ఒక్క పెట్టుకోండి. ఆ తర్వాత మంచి రాగి ప్లేట్ను తీసుకోండి. మీ దగ్గర రాగి ప్లేట్ లేదంటే ఏదో ఒక ప్లేట్ను తీసుకోండి. ఉన్నవారు మాత్రం రాగి ప్లేట్ను తీసుకోండి. ఈ పరిహారానికి వాడండి. ఆ తర్వాత ప్లేట్లో ఒక స్పూన్ గల్లెలుప్పును వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు విపరీతమైన శక్తులు ఉన్నాయి. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, హీరోలాగా ఎదుగుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి కనుక అప్పులు తీరిపోతాయి. ఆ తర్వాత ఉప్పును మీద నిమ్మకాయను పెట్టండి. నిమ్మకాయకు ఒకే చోట కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలను తీసుకొని వాటిని ఆ నిమ్మకాయ చుట్టూ పొయ్యండి. ఎందుకంటే ఆవాలు అతీత శక్తులు కలిగి ఉంటాయి. ఆవాలు దుష్ట శక్తులను తరిమి కొట్టేస్తాయి, ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాయి, ధనం తీసుకువచ్చేలాగా చేస్తాయి. ఈ పరిహార శాస్త్రంలో ఆవాలకు చెప్పలేనంత ప్రాధాన్యతను ఇచ్చారు కనుక ఆవాలను వేయండి. ఇలా ప్లేట్లో ఇవన్నీ వేసిన తర్వాత ఆ ప్లేట్ని ఒక్కసారి ఇల్లంతా తిప్పేసి లాస్ట్లో ప్లేట్ను తీసుకొని మీ ఇంట్లో బయటకు వచ్చేసి ఆ ప్లేట్లోను తీసుకొని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కుడివైపున పెట్టి, అలా పెట్టిన తర్వాత నాలుగు కర్పూర బిళ్ళలను పెట్టండి. ఆ కర్పూర బిళ్ళలను పెట్టండి. ఆ పెట్టిన ఆ తరువాత అగ్గిపుల్లతో ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూర బిళ్ళలను వెలుగుతున్నంతసేపు కాసేపు మీరు అక్కడే నిలబడి లేదా కూర్చొని ఆ ప్లేట్ని నమస్కారం చేసుకొని మీకు ఏ కష్టాలు సమస్యలు అయితే ఉన్నాయో అని తొలగిపోవాలి, మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ కర్పూరం అంతా కూడా హారతి అయ్యాక ఆ ప్లేట్ను అక్కడే వదిలేసి మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. నలభై ఎనిమిది గంటల పాటు ఆ వస్తువులను, ఆ పరిహారాన్ని మొత్తం చీకటి పడిన తర్వాత, అంటే సాయంత్రం ఆరు తర్వాత ఆ ప్లేట్ని అలా వేయండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను మాత్రం రెండు రోజులు ఆ తర్వాత వెయ్యాలి. ఆ దానిలో ఉప్పును, నిమ్మకాయను, ఆవాలు తీసుకొని వెళ్ళి చక్కగా గొయ్యి తీసి పాతి పెట్టండి. లేదా ఇంటికి దూరంలో ఎక్కడైనా సరే పాతి పెట్టవచ్చు. ఇలా ఈ గ్రహణం రోజు నిమ్మకాయ పరిహారం చేస్తే ఉన్న స్థలాల నుండి మంచి స్థాయికి ఎదుగుతారు, గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, ధనం దూసుకువస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం రోజు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.